ఆడవాళ్ళందరికీ నచ్చేది నైటీయే, మగవాళ్ళందరికీ నచ్చంది కూడా నైటీయే. ఆడవాళ్ళకి నైటీ వేసుకుంటే వచ్చేంత కంఫర్ట్ మరి ఏ డ్రెస్ వేసుకున్నా సరే రాదు. కానీ ఇంట్లో మగవాళ్ళు మాత్రం నైటీ అంటే నైట్ టైమే వేసుకోవాలి, డే టైం కాదు, ఎప్పుడు చూసినా నైటీతోనే ఉంటావు అని చెప్పేసి తిడుతూ ఉంటారు. వాళ్ళు తిట్టకుండా ఉండాలి అన్నా, మనం హర్ట్ అవ్వకుండా ఉండాలి అన్నా నేను స్టిచ్ చేసిన ఒక డ్రెస్ అయితే మీకు చూపిస్తాను. చూడడానికి డ్రెస్ లానే ఉంటుంది కానీ వేసుకుంటే మాత్రం నైటీ లాగా కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న క్లాత్ కాటన్ క్లాత్ అనమాట. ఈ క్లాత్తో నైటీస్ అయితే స్టిచ్ చేస్తారు. ఒక్కొక్కటి వచ్చి మూడు మీటర్లు ఉంటుందన్నమాట. ఇలాంటివి రెండైతే తీసుకున్నారు. వీటితో లేయర్స్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేయమని చెప్పారనమాట. నైటీకి వచ్చి మూడు మీటర్లు పడుతుంది కాబట్టి ఇలా మూడు మీటర్లు లెక్కన అమ్ముతారు. ఇలా మూడు మూడు రెండు క్లాత్స్ అయితే తీసుకున్నాం అనమాట. మొత్తం కలిపి ఆరు మీటర్లు. నేను వేసుకున్న బ్లాక్ కలర్ టాప్ కూడా నైటీ కోసమనే క్లాత్ తీసుకున్నా. కాకపోతే నాకు ఎందుకు నైటీ స్టిచ్ చేసుకోవాలనిపించలేదు, ఇలా టాప్ అయితే స్టిచ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ ఆరు మీటర్లు వచ్చేసి నాలుగు వందలు అయితే పడింది. కానీ నేను వేసుకున్న బ్లాక్ కలర్ టాప్కి మూడు మీటర్లు తీసుకున్నా. ఆ మూడు మీటర్లు వచ్చేసి మూడు వందలు పడింది. ఈ క్లాత్కి ఆ క్లాత్కి కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట. నేను కట్ చేసేది వచ్చేసి ప్యూర్ కాటన్, కానీ నేను వేసుకున్నది వచ్చేసి ఏ క్లాత్ నాకైతే తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రాక్ అయితే ఇలా త్రీ లేయర్స్ టైప్లో స్టిచ్ చేశాను అనమాట. వేసుకుంటే మాత్రం నైటీ వేసుకున్నట్టే కంఫర్ట్గా ఉంటుంది. కాకపోతే ఇది నైట్ టైం డే టైం కూడా యూస్ చేసుకోవచ్చు. చూసే వాళ్ళకేమో డ్రెస్ లాగా, వేసుకున్న వాళ్ళకేమో నైటీ లాగా అనిపిస్తుంది. వీడియోలో నేను వేసుకున్న పింక్ కలర్ టాప్ కూడా సేమ్ నైటీ కోసం అని చెప్పి తీసుకున్నా. టాప్ అయితే స్టిచ్ చేసుకున్నా. ఈ మూడిటిలో మీకు ఏది బాగుంది అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కూడా తీసాను. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.